Warangal నగరంలోని పాపయ్యపేట చమన్ వద్ద బాలగణపయ్య ప్రత్యేకతలు స్థానికులను ఆకట్టుకుంటున్నాయి. కాకినాడలో రెండు వేల వంద కిలోల బెల్లంతో లడ్డూ తయారు చేస్తే తెలంగాణలోనూ అంతే మొత్తంలో బూందీ లడ్డును తయారు చేశారు. లడ్డూ తయారీకి చక్కెర, నెయ్యి, నూనె, శనగపప్పు, డ్రై ఫ్రూట్స్తో లడ్డూ తయారు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
విఘ్నాలను తొలగించే విఘ్నేశుడు వాడవాడ ఊరు కూడా మొత్తం వెళ్ళడం జరిగింది. గత ఐదు రోజుల నుంచి చూస్తే ఏ గల్లీ పోని ఏడబోని గణపతి నామాలే మోరమవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం warangal నగరంలో ఉన్నాం. warangal నగరంలో బాల వినాయకుడు భారీ లడ్డు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంతవరకు ఇంత భారీ లడ్డు ఎక్కడ కూడా పెట్టలేదు. ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎక్కడ పెట్టినంత భారీ లడ్డు ఇక్కడ ఇరవై ఒక వంద కిలోల లడ్డు ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ లడ్డు ప్రత్యేకంగా తయారు చేయించిన లడ్డు. దీనికి సంబంధించి ఇక్కడ దీంతో పాటు ఇక్కడ నిర్వాహకులు కూడా ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు మీరు ఇంత భారీ లడ్డు చేయాల్సిన ఎందుకు?
సో గత ఎనిమిది సంవత్సరాల నుండి నేను వేరే వేరే వివిధ ప్లేసులలో లడ్డు వేలం పాటలు కొనడం, పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. కొన్న ప్రతి సంవత్సరం నాకు మంచిగా అనిపించేది, పాజిటివ్ అనిపించేది. నా ముందు చాలామంది కొన్నప్పుడు ఫోన్లు చేసి మా కొంచెం మా కొంచెం అని అడిగేది. సో ఇప్పుడు మేము ఒక చిన్న స్టార్టప్ పెట్టుకున్నాము. పది జిల్లాలలో మా స్టార్టప్ ఉంది. సో ఇలాంటి మంచి స్టార్టప్కి ఒక దే దైవ అనుగ్రహం కూడా తోడైతే బాగుంటుందని ఒక ఉద్దేశంతో సో ఫస్ట్ టైం మేము వినాయకుడిని నిలుపుతున్నామండి. మా వినాయకుడు కూడా పార్వతీ మాత ఇప్పుడే జన్మనిచ్చినట్టుగా చిన్న వినాయకుడుగా కనబడతాడు, దంతాలు లేకుండా బుజ్జి వినాయకుడు ఉంటాడు. ఆ బుజ్జి వినాయకుడికి మనం పుట్టిన బాబుకి ఎంబడి ఆకలి మీద ఉంటాడు. ఒక మంచిది ఏదైనా ప్రసాదం నైవేద్యంగా పెడదామని డిసైడ్ అయ్యాము. నైవేద్యంగా డిసైడ్ అయినప్పుడు పెద్ద ఎత్తున చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది మాకు ఎప్పుడు కూడా. సో ఫస్ట్ వెయ్యి వెయ్యి కేజీలు అనుకున్నాము, తర్వాత అది పదిహేను వందల కేజీగా మారింది. తర్వాత దీనికోసం ఒక స్పెషల్గా ఒక ఎక్విప్మెంట్ రెడీ చేసుకున్నాము. పదిహేను వందల కేజీలు ఎక్విప్మెంట్లో పెట్టినాక లడ్డు షేప్ రాకపోయే వారికి మళ్ళీ ఇంకొక ఆరు వందల కేజీలు అదనంగా తయారు చేసి ఈ లడ్డు షేప్ వచ్చేటట్టుగా చేశామండి.
ఇప్పటి వరకు మీరు ఈ యొక్క భారీ లడ్డుకు ఎంత ఖర్చు అయింది? ఈ యొక్క లడ్డులో ఏమేమి ఉపయోగించారు?
సో ఇట్టి భారీ లడ్డు ఇరవై ఒక వంద కిలోల లడ్డూకి మాకు తొమ్మిది వందల కేజీల షు షుగర్ కానీ, మూడు వందల యాభై కేజీల నెయ్యి అండ్ నూనె కానీ, నాలుగు వందల కేజీల శనగపప్పు కానీ, రెండు వందల కేజీల పైగా డ్రై ఫ్రూట్స్ని వాడడం జరిగింది. ఇటు బారు తయారు చేయడానికి మాకు పద్దెనిమిది మందితో సహాయం చేస్తే మూడు రోజులు కష్టపడితే ఈ లడ్డు ఈ అవతారంకి వచ్చిందండి. ఇది ఈ లడ్డు ఈ ఎక్విప్మెంట్లో పెట్టినాక దీనికి ఉన్న టైర్లు పగలడం జరిగింది. దీని బండలు వెయిట్ మోయలేక బండలు కూడా క్రాక్స్ వచ్చినాయి, పగిలిపోయినాయి. సో ఇది మళ్ళీ క్రా క్రాక్ వచ్చినాక కొంచెం టిల్ట్ అయింది ఎక్విప్మెంట్. దీన్ని యథా ప్లేస్లో నిలపడానికి మాకు ఇరవై ఒక్క మంది వచ్చి, మళ్ళీ గణనాథుడికి ఇష్టమైన ఇరవై ఒక్క మంది వచ్చి రెండు గంటలు భగవన్ స్మరణతో చేసుకుంటూ ఈ ఈ ఈ పొజిషన్లో ఈ లడ్డు పెట్టడం జరిగిందండి.
ఓకే, ఈ లడ్డు మీరు ఇప్పుడు ఎట్లా అందరికీ డిస్పాచ్ అంటే ఎట్లా పంపిణీ చేస్తారు? లేదంటే కొంతమంది ఇప్పుడు మీరు ఒక స్కానర్ కూడా పెట్టారు, ఈ స్కానర్ ద్వారా వాళ్ళు డబ్బులు ఇచ్చిన వారికైనా లేకపోతే సామాన్యమైన భక్తులు వచ్చి దర్శించిన వారికి కూడా ప్రసాదం పంపిణీ చేస్తారా?
సరే, ఈ ఈ ఈ యొక్క ఇరవై ఒక్క వంద కిలోల లడ్డూని మేము నలభై రెండు వేల కుటుంబాలకి పంచడానికి ఒక పెద్ద సంకల్పం అయితే పెట్టుకున్నాము. ఇట్టి సంకల్పానికి మేము ఏం చేస్తున్నామంటే వాలంటీర్స్ని అడుగుతున్నాము. అట్లనే మేము ఈ నలభై రెండు వేల కుటుంబాలకి పంచాలంటే రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అవుతుంది, పబ్లిక్ చాలా ఇబ్బందులు ఎదురవుతారని ఒక ఉద్దేశంతో మాకు ఒక మొబైల్ యాప్ ఉంది. ఆ మొబైల్ యాప్లో డౌన్లోడ్ చేసుకొని యాప్ డౌన్లోడ్ చేసుకొని లడ్డూని ఆ మహాప్రసాదాన్ని మేము అక్కడ లడ్డు పోస్టర్ పెట్టామండి. అది డౌన్లోడ్ చేసుకుని ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటి వద్దకే లడ్డూని ఇస్తామండి.
సరే, అదే కాకుండా చూస్తే ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఈ యొక్క భారీ లడ్డును తిలకించడానికి అలానే పోతే ఏదైతే యొక్క బాల గణనాథుడు ఉన్నాడో బాల గణనాథుడు కూడా ఇప్పటివరకు చూస్తే warangal నగరంలో కూడా ఇట్లాంటి మనం కొత్తగా వింతగా చూస్తున్నారు, భారీ ఎత్తున పబ్లిక్ తరలిస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉంది?
మేము దేవన్పేట నుండి వస్తాము అండి. హస్తినపర్తి మండల్ దేవన్పేట నుండి వచ్చాము. మేము ఇంత లడ్డు చూడడానికి ఎక్కడా చూడలేదు. ఖైరతాబాద్ కూడా పోయినాము, ఇంత పెద్ద లడ్డు ఎక్కడా లేదు. చూడాలని మేము ఊరి నుండి ఫ్యామిలీగా వచ్చి చూడడానికి వచ్చాము సార్.
ఇది ఇక్కడ వచ్చే భక్తులు కానీ అందరు చెప్పడం జరుగుతుంది. warangal నగరంలో ఇంత భారీ పెద్ద లడ్డు పెట్టడం కూడా చాలా సంతోషకరం అని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా చూస్తే ఇప్పుడే పార్వతీ తల్లి కడుపులో నుండి వచ్చినట్టు అవుపడుతున్న ఈ యొక్క బాల గణనాథుడు కూడా ఇలాంటి ప్రత్యేకంగా తయారు చేయించడం కూడా ఈ యొక్క warangal నగరం ఈ యొక్క ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క భారీ లడ్డుకు ఇరవై ఒక్క మంది సుమారు మూడు నుంచి నాలుగు రోజులు చాలా కష్టపడి వారికి కావాల్సిన ఒక ఇరవై ఒక్క ఇరవై ఒక్క వంద కిలోలకు సంబంధించిన ఐటమ్స్, అందులో వాడవలసిన పిండి కానీ శనగపిండి కానీ డ్రై ఫ్రూట్స్, దాంతోపాటు తేనె, ఆయిల్, నెయ్యి ఇలాంటివి కూడా మొత్తం ప్రతి ఒక్కటి కూడా నాణ్యత మంచి నాణ్యతతో ఈ యొక్క భారీ లడ్డు తయారు చేయడం జరిగింది. ఇదే కాకుండా నేను ప్రతి సంవత్సరం లడ్డు కొంటున్నా, నాలాగా అందరికీ కూడా లడ్డు ప్రసాదం పంచాలని చెప్పేసి ఈ యొక్క నిర్వాహకులు చెప్పడం జరుగుతుంది. warangal నుండి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra Tv.